హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో చిట్టి చిట్టి కాజాలని పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలో అనేది ఈ video అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తే మీకు స్టెప్ బై స్టెప్ అర్థమవుతుంది. మధ్యలో నేను చెప్పే టిప్స్ మీరు కట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం subscribe చేసుకొని, ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక మనం ఒక కప్పు అయితే కొలత తీసుకోవాలన్నమాట. ఒక కప్పుతోటి నేను మూడు కప్పులు మైదా వేసాను అనమాట. ఇది స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి మైదానే వేయాలి. మీరు ఇంట్లో హెల్దీగా చేసుకోవాలంటే గోధుమ పిండి అయినా వేయచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు త్రీ కప్స్ పిండికి ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ ప్లేస్లో డాల్డా, ఘీ అలా వాడుతూ ఉంటారు. నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను అనమాట. మీరు ఈ ప్లేస్లో ఘీ అయినా లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు, కానీ డాల్డా మాత్రం అంత హెల్దీ కాదు కాబట్టి వేయలేదు. ఇప్పుడు దీన్ని మొత్తం నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఒక two to three minutes mix చేసుకుంటే మనకి ఆయిల్ సాల్ట్ అనేది పిండిలో చక్కగా కలిసిపోతుంది. ఇలా పిండి మొత్తం కలుపుకున్నాక ముద్ద చేస్తే ఇలా ముద్ద కట్టాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయినట్టు, లేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి. అలా అని ముందే నీళ్ళు ఎక్కువ పోసేసి కలిపేయొద్దు. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా మొత్తం పిండి ఈ విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ నీట్ చేసుకొని, దీని మీద చాలామంది తడి క్లాత్ వేసి కప్పుతూ ఉంటారు. అలా కప్పితే కొంచెం నానటానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఇలా ఒక కవర్లో కానీ ఇలా చుట్టి పెట్టుకున్నామంటే తొందరగా నానిపోతుంది అనమాట మనకి పిండి. ఒక మూడు నాలుగు నిమిషాల్లోనే ఇలా పక్కన పెట్టేసుకోవాలి.
ఒక పది నిమిషాలు.
నిమిషాలు పావు గంట సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ కప్పు పిండికి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. చాలా హెల్దీగా చేస్తున్నాను కాబట్టి బెల్లం అయితే వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం కాబట్టి నేను ఇక్కడ ఫోర్ కప్స్ వేసాను. ఇంకో హాఫ్ కప్ అయితే వేయలేదు. మీరు ఎక్కువ బెల్లం తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పులు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇదంతా బెల్లం అంతా కరిగిపోయేలాగా ఇలా కలుపుతూ కరిగించుకోవాలన్నమాట. లేదంటే బెల్లం అడుగు నుండిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పాకం చూపిస్తున్నాను. మనం వేళ్ళతో పట్టుకొని చూస్తే ఇలా స్టిక్కీ స్టిక్కీగా గమ్ముగా ఉండాలన్నమాట. మరి తీగ పాకం వచ్చేయకూడదు. ఇలా వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు చుక్కలు నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే మనం బెల్లం వేసి కరిగించాం కాబట్టి ఆ బెల్లం మొత్తం మళ్ళీ గడ్డ కట్టకుండా ఇలానే లిక్విడ్ ఫామ్లో ఉంటుంది ఇలా నిమ్మరసం వేసుకుంటే. ఇప్పుడు కవర్లోంచి తీసి పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ అయిందో. నేను కరెక్ట్గా పది నిమిషాలు పెట్టాను అనమాట. ఎంత సాఫ్ట్ అయిపోయిందో. కవర్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని దీన్ని నేను హాఫ్ కిలో పిండి అయితే తీసుకున్నాను అనమాట. అందుకని నేను రెండు పార్ట్స్ చేశాను. మీరు తక్కువ పిండి తీసుకుంటే ఇలా ఒక పార్ట్ తీసుకొని కొంతసేపు ఇలా నీట్ చేసుకొని దీన్ని మీకు ఎన్ని భాగాలు అయితే వస్తాయో అన్ని భాగాలు చపాతీ ముద్ద కంటే కొంచెం పెద్దగా చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ దీన్ని ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసేసాను. ఇలా ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసిన తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని తీసుకొని మనము చపాతీ కింద ఒత్తుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర ఏదన్నా చపాతీ పీట కానీ లేదంటే కిచెన్ టాప్ పైన కానీ పెట్టుకొని ఈ విధంగా చపాతీ రోల్ తోటి నీట్గా రోల్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ మందంగా లేకుండా మరీ పలుచగా లేకుండా నీట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్ చేసుకొని చూడండి, మరీ పతలాగా లేదు మరీ పలచగా లేదు. ఇలానే మిగిలిన చపాతీలు ఐదు ముద్దలు ఇలానే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నా చపాతీలు అయితే ఫైవ్ అయితే నేను రోల్ చేసేసుకున్నాను. మిగిలిన పిండి పక్కన పెట్టేశాను. ఇలా ఫైవ్ చపాతీస్ రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని అలా పీట పైన వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఆ పీట పైన ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద కొంచెం ఒక two to three tablespoons oil వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి అయితే లేదు, నేను ఆయిల్తో చేస్తున్నాను కాబట్టి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మొత్తం చపాతీ అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీని మీద పొడి పిండి అయితే చల్లుకోవాలి. మైదా అయితే నేను ఇక్కడ గోధుమ పిండి అయితే చల్లుతున్నాను. మీరు పొడి మైదా పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ ఏ పిండి అయినా చల్లుకొని ఇలా నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకో చపాతీనే దానిపైన వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం మొత్తం ఎడ్జెస్ అన్నీ రెండు కలిసేలాగా ఇలా నీట్గా కొంచెం సాగదీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీనిపైన కూడా కొంచెం ఆయిల్ అలాగే సేమ్ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడిపిండి వేసుకొని చల్లుకోవాలి. సేమ్ ఇలాగే మొత్తం ఐదు చపాతీలని చేసుకోవాలన్నమాట. ఇలా ఐదు చపాతీలు ఎక్కువ ఎన్ని చపాతీలు చేసుకుంటే అంత పొరలు బాగా వస్తాయి. అలా అని మళ్ళీ ఐదు కంటే ఎక్కువగా చేస్తే అంత బాగోదన్నమాట. ఇలా చేసుకొని మొత్తము పైదాయన పైన కూడా ఇలా ఆయిల్ పొడిపిండి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని అప్లై చేసుకుంటూ మనము దీన్ని ఒక రోల్ లాగా చుట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొంచెం చుట్టిన వెంటనే మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఇలా వేసుకునేది ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు మనకి పొరలు పొరలుగా విడిగా వస్తాయి, లేదంటే అతుక్కుపోతుంది పిండి. ఇలా కొంచెం కొంచెంగా పొడిపిండి వేసుకుంటూ జాగ్రత్తగా రోల్ని మొత్తం దగ్గరగా చుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా మొత్తం పిండినంతా రోల్లాగా నీట్గా చుట్టేసుకోవాలన్నమాట. మీరు ఇదంతా ఒక చపాతీతోనైనా చేసుకోవచ్చు, పెద్ద చపాతీ చేసుకొని. ఆ video నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోగా పోస్ట్ చేస్తాను. ఇలా మొత్తాన్ని చుట్టేసుకున్న తర్వాత చివర్లో ఎడ్జెస్కు మనం కొంచెం అతికించుకోవాలన్నమాట. అతికించుకోలేదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి, అప్పుడు కాజాలు అంత షేప్గా రావన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఇలా ఎడ్జెస్ని తడుపుకొని మనం అతికించుకున్నామంటే చక్కగా అతుక్కుని పోతాయి. కొంచెం ఆ పొడిపిండి కొంచెం దులిపేసి అలా అతికించుకోవాలన్నమాట. యాజ్ it is నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కనుక చేసుకున్నారంటే చక్కగా కాజాలు అయితే మీకైతే రెడీ అయిపోతాయి. ఈ విధంగా మొత్తం వాటర్ అంటించుకుంటూ ఇలా మొత్తాన్ని అతికించేసుకోవాలి. ఇప్పుడు ఒక చాక్ అయితే తీసుకొని దానికి కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా సైడ్స్ చివర్ల ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. మీరు చపాతీ కనుక ఇంకా స్క్వేర్ షేప్లో చేసుకుంటే చాలా చక్కగా వస్తాయి కాజాలు. నేనైతే రౌండ్ షేప్లో చేశానన్నమాట. ఇలా చూడండి, ఈ కొంచెం ఒక వేలు మందంలో చిన్న చిన్న కాజాల్లాగా కట్ చేసుకోవాలి. అది మీ ఇష్టం అన్నమాట, ఎంత పెద్ద అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా చిన్నగా చేసుకుంటేనే బాగా వేగుతాయి అన్నమాట ఆయిల్లో. ఈ విధంగా మీకు ఎన్ని ముక్కలు వస్తే అన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. నాకైతే ఈ రోల్కి అయితే ఒక థర్టీన్ టు ఫోర్టీన్ అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా లోపలైతే ముందే పొరలు పొరలుగా విడిపోకూడదు. ఇలా విడిపోకుండా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వేలు పెట్టి ఇలా ప్రెస్ చేస్తున్నా అనమాట. ఇలా వేలు పెట్టి ప్రెస్ చేసి మీరు చపాతీ కర్రతో ఒత్తుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడైతే వేలు పెట్టి ఒత్తాను, కానీ చపాతీ కర్రతో అయితే ఒత్తలేదు. ఇలా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలి అన్నీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకోవాలన్నమాట. చూడండి, మనకి కాజా చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, ఇలా రావాలన్నమాట. దీన్ని కూడా గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడివిడిగా వస్తాయి.
కాజాలని మరీ గట్టిగా ఒత్తుకోకూడదండి, ఎందుకంటే అవి మరీ అతుక్కొని పోయాయంటే ఆయిల్లో వేసిన విడిగా అవ్వవు అనమాట. కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్లో కొంచెం లైట్గా ఆయిల్ హీట్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ హీట్ అయిన వెంటనే మనం చేసుకున్న కాజాలని ఎన్నైతే పడతాయో అన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం సేపటికి వాటికి అవే పైకి వస్తాయన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలన్నమాట, అప్పుడు బాగా వేగుతాయి. ఇలా చూడండి, కాజాలు అయితే మనకి చక్కగా షేప్ అవుట్ అయిపోయాయి. చూడండి, షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది ఆయిల్లో వేసిన తర్వాత. ఇవి అయితే చిట్టి చిట్టి కాజాలు అనమాట. ఇవి నేను చేసినవి కాదు, మా ఇంట్లో వాళ్ళు చేశారనమాట.
చూడండి, ఇవైతే చిట్టి చిట్టి కాజాలు చేశారు వాళ్ళు. నేనైతే కొంచెం పెద్దవి చేశాను. ఆ పెద్దవి చేసింది నేననమాట. ఇలా ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పాకంలో వేసేసుకోవడమే. చూడండి, పాకంలో వేసుకొని ఒక వన్ అవర్ ఉంచితే సరిపోతుంది. పాకం చూడండి చక్కగా పీల్చుకొని మనకి కాజాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇలా ఈ కొలతలతో మీరైతే ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా తప్పకుండా ఇలా నీట్గా కాజాలు అయితే రెడీ అయిపోతాయి. మీరు ఖచ్చితంగా మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. video నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే subscribe చేసుకోండి. Bye bye.